అమ్మ అందరికీ నమస్కారం. విశాఖపట్నం ప్రజలందరికీ కూడా, అంటే ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో ఉన్న ప్రజలకే కాదు, విశాఖపట్నం అంటే ఇష్టపడే ప్రతి ఒక్కరికి కూడా విశాఖ ఉత్సవానికి సంబంధించి ఆ విశాఖ వాసులుగా ఆహ్వానం పలుకుతున్నాం. అందరికీ కూడా విశాఖ ఉత్సవ శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటున్నాం. అంగరంగ వైభవంగా జరిగిన విశాఖ ఉత్సవాలు తొమ్మిది రోజుల పాటు డిఫరెంట్ డిఫరెంట్ ఈవెంట్స్ ఈ రోజు ఇక్కడ జరగబోతున్నాయి. ఒక పక్క లోకల్ టాలెంట్సే కాదు, డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి వచ్చిన జానపద నృత్య కళాకారులు, అదేవిధంగా మన కాన్సర్ట్స్ ఇవన్నీ కూడా అలరించబోతున్నాయి. ఫస్ట్ టైం అనకాపల్లి జిల్లాలోని కూడా అనకాపల్లి ఉత్సవాలు అనేవి స్టార్ట్ అవడం నిజంగా చాలా గర్వకారణం. ఈ అనకాపల్లి ఉత్సవాల్ని కూడా విశాఖపట్నం ఉత్సవాల కన్నా ఇంకొంచెం బెటర్ వేలో చేయడానికి మేమందరం కూడా ప్రయత్నం చేస్తున్నాం. ఒక పోటీ వాతావరణంలో చేయడానికి మేమందరం కూడా ప్రయత్నం చేస్తున్నాం. ప్రజల దగ్గర నుంచి అంతే స్పందన కూడా ఉంది. బై గాడ్స్ గ్రేస్ మీరందరూ కూడా అంతే రకంగా మాకు అందరికీ కూడా సపోర్ట్ చేస్తున్నారు. విశాఖపట్నం తాలూకా మీ విశాఖపట్నం అనేసరికి ఒక ఎమోషన్. ఇక్కడ విశాఖపట్నంలో పుట్టి పెరిగిన వాళ్ళకే కాదు, చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలు అందరూ అందరికీ కూడా, ఎస్పెషల్లీ విశాఖపట్నం అంటే గౌరవ చంద్రబాబు నాయుడు గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి కూడా చాలా ఇష్టమైన ప్రదేశం ఇది. ఇక్కడ ఏ ప్రోగ్రాం పెట్టినా కూడా ఇక్కడ కంపల్సరీగా సక్సెస్ఫుల్గా పూర్తవుతుంది. విశాఖపట్నం ప్రజలు అంత ఆదరిస్తారు, అభిమానిస్తారు అని చెప్పి అందరికీ కూడా తెలుసు. విశాఖపట్నం ప్రజలు ఈ పండగ వాతావరణాన్ని ఉపయోగించుకుని ప్రతి ఒక్కరు కూడా కుటుంబ సమేతంగా ఈ కార్యక్రమానికి హాజరవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.